నా భర్తకు ఏదైనా జరిగితే పోలీసులదే బాధ్యత అని ఇంటూరి రవికిరణ్ భార్య సుజన అన్నారు. రీసెంట్గా ఇంటూరి సుజన తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి కలిశారు. తన భర్తని కేసుల పేరుతో పోలీసులు వేధిస్తున్నారని వాపోయారు. ఆ తర్వాత సుజన మీడియా సమావేశంలో మాట్లాడారు. తన భర్త మీద 9 కేసులు పెట్టారని అన్నారు. తన భర్త సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఇంటూరి రవికిరణ్ని పోలీసులు కావాలనే వేధిస్తున్నారని ఆయన భార్య ఇంటూరి సుజన ఆవేదన వ్యక్తం చేశారు. రీసెంట్గా వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆమె కలిశారు. తన భర్తని పోలీసులు కేసుల పేరిట వేధిస్తున్న తీరుని ఆమె తెలిపారు. అదే విషయం గురించి మాట్లాడడానికి జగన్ని కలవటానికి తాను వచ్చానని ఆమె చెప్పుకొచ్చారు. ఈ విషయంలో తనకు అండగా నిలబడతానని జగన్ భరోసా ఇచ్చారని సుజన తెలిపారు. పోలీసులు అవలంబిస్తున్నటువంటి తీరు మీద, ధోరణి మీద, నియంతృత్వ వ్యవహారం మీద ఆమె మండిపడ్డారు. తన భర్త అరెస్ట్ అయినటువంటి విధానాన్ని మీడియాకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అమానవీయ సంఘటనలు, హ్యూమన్ రైట్స్ ఉల్లంఘనల మీద జాతీయ మానవ హక్కుల సంఘానికి వైసీపీ రీసెంట్గా ఢిల్లీలో ఫిర్యాదు చేసింది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘన మీద వైసీపీ తరఫున పార్టీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి బృందం కలిసి మానవ హక్కుల సంఘం చైర్పర్సన్ విజయభారతికి ఫిర్యాదు చేసి ఫిర్యాదు లేఖని అందించింది. చంద్రబాబు సర్కార్ వచ్చి రాగానే తమ కార్యకర్తలను వేధిస్తూ వారిని జైళ్లకు పంపించి చిత్రహింసలు చేయిస్తోందన్నారు. 7 మంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద అక్రమ కేసులు బనాయించారని, 12 మంది కార్యకర్తల ఆచూకీ తెలియట్లేదని అన్నారు. తమ పార్టీకి చెందిన పెద్దిరెడ్డి సుధారాణి, ఆమె భర్త వెంకటరెడ్డిని అక్రమంగా నిర్బంధించారని, డీజీపీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదని అన్నారు. ఏపీలో భావ ప్రకటన స్వేచ్ఛకి తూట్లు పొడుస్తున్నారని, ఇకనైనా మానవ హక్కుల సంఘం తమ ఫిర్యాదును పరిశీలించి ఏపీ సర్కార్ మీద తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ లేఖను సమర్పించారు. చైర్పర్సన్ కలిసిన వారిలో వైవి సుబ్బారెడ్డి తదితరులు ఉన్నట్టుగా మనకి తెలుస్తోంది. మరోపక్క YCP social media incharge Sajjala భార్గవరెడ్డికి కష్టాలు రెట్టింపయ్యాయి అన్నట్టు అనిపిస్తోంది. ఆయన కోసం పోలీసులు వేట మొదలుపెట్టారు. లేటెస్ట్గా పులివెందుల్లో ఆయన మీద నమోదైన కేసు ఏంటి, సజ్జల పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటి అనేది రకరకాలుగా చర్చించుకుంటున్నారు అభిమానులు. వైసీపీ బలం బలహీనత సోషల్ మీడియా, అది లేకపోతే ఆ పార్టీకి కాస్త ఇబ్బందికర పరిస్థితి అయితే ఉంటుంది. రీసెంట్గా జరుగుతున్న పరిణామాలే దీనికి కారణం. కొద్ది రోజులుగా ఏపీలో సోషల్ సైకోలు రెచ్చిపోతున్నారంటూ టీడీపీ దీని మీద ఆరోపణలు చేస్తుంది. ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, హోంమంత్రి కుటుంబ సభ్యుల మీద వల్గర్ పోస్టులు పెట్టారని చాలా మందిని అరెస్ట్ చేస్తున్నారు. దీని మీద ఇంటా బయట దుమారం రేగడంతో కూటమి సర్కార్ అటువైపు ఫోకస్ చేసింది. సోషల్ సైకోలు అంటూ రెచ్చిపోతున్న వారి వెనక సజ్జల భార్గవరెడ్డి ఉన్నారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. లేటెస్ట్ గా కడప జిల్లా పులివెందుల్లో సజ్జల భార్గవరెడ్డి మీద SC/ST case నమోదైంది.